కబడ్డీ పోటీలకైతే గ్రౌండ్ రెడీ చేస్తూ ఉంటారు. అంతా సిద్ధం చేస్తూ ఉంటారు. ట్రోఫీలు అవన్నీ అయితే అరేంజ్ చేసి అక్కడే పెడుతూ ఉంటారు. ఇక కబడ్డీకి అయితే ఇరు వర్గాలు వస్తూ ఉంటారు. ఇక చక్రం అయితే ఇక అందరికీ అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇటు పక్క ఉన్న చంచలమ్మ టీం అని చెప్పి సింధూర వాళ్ళ టీం కాసి అయితే చూపించి సింధూర వాళ్ళని చూపిస్తూ ఉంటాడు. ఇక ఇటు పక్క ఉన్నది విజయమ్మ టీం అని అయితే చూపిస్తూ ఉంటాడు. అలా విజయమ్మ వాళ్ళ టీం చూపించి ఇది విజయమ్మ వాళ్ళ జట్టు అని అయితే చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ వర్గాలకి పోటీ జరగబోతుంది అని అయితే చెప్పబోతూ ఉంటారు. ఇక చంచలమ్మ విజయమ్మ ఇద్దరు ఒకేసారి అక్కడికి వస్తూ ఉంటారు. ఇద్దరు అక్కడ వేదిక మీద కూర్చొని అందరికీ నమస్కరించి కూర్చుంటూ ఉంటారు. ఇక కబడ్డీ పోటీలు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. స్టార్ట్ చేయడానికి టాస్ వేస్తూ ఉంటాడు. ఇక టాస్ వేసే దీంట్లో విజయమ్మ చంచలమ్మ వాళ్ళైతే వస్తూ ఉంటారు. అలా వచ్చేసరికి టాస్ విజయమ్మ వాళ్ళు చంచలమ్మ వాళ్ళు గెలిచేసరికి విజయమ్మ కాసైతే చంచలమ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక విజయమ్మ అయితే తలదించుకుంటూ ఉంటుంది. ఇక సింధూర చంచలమ్మ వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు టాస్ గెలిచినందుకు. ఇక విజయమ్మ అయితే చంచలమ్మతో ఇలా అంటూ ఉంటుంది, చంచలమ్మ నీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను, ఈ పోటీలో కానీ సింధూర గెలిస్తే మీకే ఇది, లేదు అంటే ఈ పోటీలో కానీ మీ జట్టు ఓడిపోతే జీవితాంతం నువ్వు సింధూరని చూడకుండా ఉండాలి అని అయితే విజయమ్మ చంచలమ్మతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ అయితే సింధూర కాసి అలా చూస్తూ ఉంటుంది. సింధూర అదే టైంలో కబడ్డీ కోతకు వెళ్తూ ఉంటుంది. అలా కోతకు వెళ్తున్న సింధూర కాసి అయితే చాలా గర్వంగా చూస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక విజయమ్మ జట్టు అయితే సింధూరాన్ని గట్టిగా పట్టేసి గీత దాటకుండా అయితే ఇచ్చేస్తూ ఉంటారు. అది చూసి విజయమ్మ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి సింధూర గెలుస్తుందా లేదా అని అయితే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది విజయమ్మ. ఇక వాళ్ళైతే సింధూరాన్ని గట్టిగా పట్టుకొని వదలకుండా అలా ఇచ్చేస్తూ ఉంటారు. అది చూసి చంచలమ్మ అయితే ఏంటి ఇప్పుడు అవుతుందా అవదా అని అయితే అలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే గీత దగ్గరికి చేయి పెట్టడంతో విజయం అయితే షాక్ అవుతూ ఉంటుంది. సింధూర గట గెలుస్తుందా ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది.